Nandamuri Balakrishna ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి చిత్రం akhanda పార్ట్ టూ. ఈ చిత్రంలో బాలయ్య గెటప్స్ చూసి ప్రతి ఒక్కరు షాక్ అవుతున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఎందుకంటే బాలయ్య ఈ చిత్రంలో ఒక అఘోరిగాను అగ నాగ సాధువుగాను ఆయన కనిపిస్తున్నారు. ఈ పాత్ర కోసం ఆయన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ అయితే తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం ఆయన ప్రత్యేకంగా హాలీవుడ్ నుంచి టెక్నీషియన్స్ తీసుకొని వచ్చి ఆయన ఈ చిత్రంలో నటింపజేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా పైరేట్స్ ఆఫ్ కరీబియన్ సీలో ఎలాంటి మేకప్ ఆర్టిస్టులు అయితే ఇందులో గతంలో హాలీవుడ్లో పనిచేశారో అలాంటి టెక్నీషియన్స్ని akhanda పార్ట్ టూ కోసం అయితే ప్రవేశపెట్టినట్టు తెలుస్తుంది. ఇందులో బాలయ్య లుక్ అయితే అదిరిపోయే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, కొన్ని ఫ్యాన్ మేడ్ పోస్టర్స్ అయితే కనిపిస్తున్నాయి. దాదాపు ఇదే లుక్ లో బాలయ్య కనిపించే అవకాశం మనకు కనిపిస్తుంది. క్లోజ్. Nandamuri balakrishna ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి చిత్రం akhanda పార్ట్ టూ. ఈ చిత్రంలో బాలయ్య గెటప్స్ చూసి ప్రతి ఒక్కరు షాక్ అవుతున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఎందుకంటే బాలయ్య ఈ చిత్రంలో ఒక అఘోరిగాను అగ నాగ సాధువుగాను ఆయన కనిపిస్తున్నారు. ఈ పాత్ర కోసం ఆయన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ అయితే తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం ఆయన ప్రత్యేకంగా హాలీవుడ్ నుంచి టెక్నీషియన్స్ తీసుకొని వచ్చి ఆయన ఈ చిత్రంలో నటింపజేస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా పైరేట్స్ ఆఫ్ కరీబియన్ సీలో ఎలాంటి మేకప్ ఆర్టిస్టులు అయితే ఇందులో గతంలో హాలీవుడ్లో పనిచేశారో అలాంటి టెక్నీషియన్స్ని akhanda పార్ట్ టూ కోసం అయితే ప్రవేశపెట్టినట్టు తెలుస్తుంది. ఇందులో బాలయ్య లుక్ అయితే అదిరిపోయే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, కొన్ని ఫ్యాన్ మేడ్ పోస్టర్స్ అయితే కనిపిస్తున్నాయి. దాదాపు ఇదే లుక్ లో బాలయ్య కనిపించే అవకాశం మనకు కనిపిస్తుంది. క్లోజ్.